నేను రెండు వేల ఆరు నుండి ఓయూ కాలనీ రోడ్ నెంబర్ ఐదులో కాలనీ ఉపాధ్యక్షునిగా ఉన్నాను ధరావత్ వెంకటేష్ నాయక్ మేటి జిల్లా గడ్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ నేను ధరావతి వెంకటేష్ నాయక్ ఓయూ కాలనీ రోడ్ నెంబర్ ఐదులో రెండు వేల ఆరులో కాలనీ ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నారు సర్వే నెంబర్ ఏడు వందల యాభై ఒకటి ఏడు వందల యాభై రెండు చౌదరిగూడలో ప్లాట్ నెంబర్ తొంభై రెండు నేను ఖరీదు చేసుకున్నాను ఇల్లు కట్టుకున్నాను అంటే పర్మిషన్ ఇవ్వకూడదు అని కొందరు బడా నాయకులు అడ్డుపడుతున్నారు నా ప్లాట్లో వినాయకుని గుడి నిర్మించుకుంటాము అంటే డెబ్బై గజాల స్థలాన్ని ఉచితంగా ఇచ్చాను ఈ సర్వే నంబర్లో సుమారుగా పద్నాలుగు ప్లాట్లు బై నెంబర్తో నిర్మాణాలు చేపట్టారని ఈ కాలనీలో ఉన్న ఏ ప్లాట్కు పర్మిషన్ లేదు నాలుగు వందల పదిహేను బై ఏ నాలుగు వందల ఏడు బై ఏ మూడు వందల అరవై రెండు బై ఏ మూడు వందల యాభై ఆరు ఏ గ్రామ పంచాయతీ పరిధి బోయో కాలనీ సర్వే నంబర్ ఏడు వందల యాభై ఒకటి ఏడు వందల యాభై రెండులో సుమారుగా పద్నాలుగు ప్లాట్లకు ఎలాంటి పర్మిషన్లు లేకుండా నిర్మాణం జరిగినవి నాకు పర్మిషన్ కావాలంటే ప్రస్తుత కాలనీ అధ్యక్ష కార్యదర్శులు ఇంటి పర్మిషన్ ఇవ్వకుండా గ్రామ సెక్రటరీ వద్ద చెప్పారు మీకు పర్మిషన్ కావాలంటే మాకు ఐదు లక్షలు కాల్ కాలనీకి ఇవ్వాలి అని నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్న వ్యక్తులు ఎన్ఎస్ రెడ్డి వెంకట్రెడ్డి రవీందర్ శ్రీనివాస్ వీరు నా వద్ద ఐదు లక్షలు డిమాండ్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇంటి విషయంలో కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాను అని అన్నారు పోలీసు వారికి కూడా ఫిర్యాదు చేశానని అన్నారు కాలనీ వారికి డబ్బులు ఇవ్వని కారణంగా నా ప్లాట్కు పర్మిషన్ రాకుండా చేస్తున్న వీరిపై తగిన చర్యలు తీసుకోవాలని నాకు తగు న్యాయం చేయాలని పత్రికా మీడియా ముందు వెల్లడి చేస్తున్నారని అన్నారు జూన్ నంబర్ నైంటీ ఫైవ్ బై ఏ అది మీ ఫ్లాటా నా ఫ్లాట్ దాని వెనకాల మొత్తం అన్ని ఇండ్లు అయిపోయినాయి ఇప్పుడు అయిపోయినాయి ఇది ఓపెన్ ఫ్లాట్ దీన్ని అడిగినందుకు దీన్ని మొత్తం దాన్ని చేయనీయద్దు చేయాలని మొత్తం ఎలిగేషన్ పెట్టి కావాలని చెప్పేసి దీన్ని ఏ నాయకు ఆ నిన్న మొన్న వచ్చిండు కాలనీకి అని చెప్పి ఎలిగేషన్ పెట్టేసి దాన్ని చేయాలని ప్లాన్ చేస్తున్నారు దీన్ని చేసేది ఏంటంటే కాలనీ వాసులకు నేర్పించేది కూడా కొంతమంది ఉన్నారు వాళ్ళు అన్నీ నాకు కావాలి విషయం ఒకటే నేను అడిగేది ఏంటంటే వాళ్ళు ఎప్పుడో కట్టుకున్నారు ఇంట్లో కొన్ని కిరాయి చూసుకున్నారు ఒక్కరికి ఇంటి పర్మిషన్ లేదు ఇవాళ నేను కట్టుకుంటే మీకేమో ఏమవుతుంది బాధ మీరు ఏతుండో సేమ్ అదే బై నెంబర్ అదే బై నెంబర్ అదే బై నెంబర్ సుమారుగా ఎన్ని ప్లాట్లకు లేదు అట్లా దాదాపుగా పద్నాలుగు పదిహేను ఫ్లాట్లకు పర్మిషన్ లేదు గ్రామ పంచాయతీ మనకు నాకు ఇచ్చేసింది ఎటువంటి పర్మిషన్ లేదని ఇచ్చేసింది ఫ్లాట్ నెంబర్తో సహా మీకు ప్లాట్ నెంబర్తో సహా ఆర్టీ యాక్ట్ సమాచారం కింద పెడితే ఎలాంటి పర్మిషన్ లేదని నాకు ఇచ్చాను మీరు ఏం చెప్పదలుచుకున్నారు నాకు ఒకటే కావాలి ఇప్పుడు వాళ్ళకు నా వాళ్ళెట్లా కట్టుకుని నేను కూడా కట్టుకుంటాను అని చెప్తే నన్ను టార్చర్ పెడతాను దాన్ని వాసులు ఐదు లక్షలు ఆరు లక్షలు మాకు పాట కావాలి నేను ప్లాట్ కొనుక్కున్నాం ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టుకున్నాం మేము రిజిస్ట్రేషన్ పది లింకులు ఉన్నాయి డాక్టర్ ఎయిటీ ఫోర్ నుంచి పది లింకులు ఉన్నాయి మాకు మేము పోతే వచ్చి ఇట్లా పరిషన్ పెట్టి వీర ఎలిగేషన్ పెట్టుడు ఆడ ఎలిగేషన్ పెట్టుడు అక్కడ పోయి ఆపించుడు అది ఇట్లా కడుతుడో చూస్తా ఏం కడుతుడో చూస్తా అని చెప్పి నన్ను భయ భయపెడుతుడు మామూలుగా కాదు ఏ సంతేస్తా చేస్తాను చేస్తానంటే ఎవరంటారు అన్నమాట కాలనీ వాసులే పేర్లు ఏమని చెప్తారా పేర్లు కాలనీ వాసులు ఏమంటారు అంటే ఎట్ల కడుతుడో చూస్తాం వాని సంగతి చూస్తాం వెంకటరెడ్డి ఎన్ఎస్ రెడ్డి సీను రవీందర్ ఎట్ల కడుతుడో చూస్తా ఏం కడతారో చూస్తా సంగతి చూస్తా అంటే నేను ఒకటే అడుగుతున్నా నేను ఇలా రెండు వేల ఆరులో కాలనీకి వచ్చిన మీరు నిన్న మొన్న వచ్చిందా మొత్తం అందరు మీరు ఇల్లు కట్టి నేను మొన్న ఫ్లాట్ తీసుకున్నా నేను తప్పేం నేను కట్టుకుంటున్నా దాన్ని మీరు ఎందుకు ఎలిగేషన్ పెడుతుంది ఇప్పుడు చంపుతామని అనేది వాళ్ళేనా వాళ్ళే ఎట్లా ఎట్లా ఫోన్ ద్వారా అన్నారా ఎట్లా ఫోన్ ద్వారా పబ్లిక్ ద్వారా ఫ్రెండ్స్ ద్వారా కూడా చెప్తున్నాను అంటున్నారు చూస్తాం మీతో డైరెక్ట్ అని డైరెక్ట్ అనలేదు చూస్తాం మేము సంగతి చూస్తామంటే ఎట్లా చూస్తారు నేను కూడా ఇప్పుడు ఆయన దగ్గర వైరు పెద్ద మనిషి నేను కూడా పెద్ద మనిషి దగ్గర చెప్పింది పెద్ద మనిషి సింగరేడి దగ్గర పోయి వైరు అంటే నేను కూడా డాక్యుమెంట్ కూడా నేను కూడా తీసుకొని పెద్ద మనిషిని జోలుకొని పోదామంటే ఆయన నేను దానికోసం కోట నేను ఇలా నేను కాలనీకి వచ్చి రెండు వేల ఆరు నుంచి ఉన్నా మీకున్న మీకు ఇల్లు కట్టుకొని మీరు కిరాయి తీసుకుని నాకెందుకు రాదంటు మీకో న్యాయం నాకు న్యాయమా మీకు ఎలాంటి పర్మిషన్ లేదు పద్దెనిమిది పదహారు ఇళ్లకు ఎలాంటి పర్మిషన్ గ్రామ పంచాయతీలో రికార్డు లేదు నేను దీనికి ప్రజావాణిలో వేసాను సరే న్యాయం కొట్టదు నాకు నాకు నా నేను నా ఇల్లు నేను పెట్టుకుంటా మీరు అడిగిన మీకే ఐదు లక్షలు ఆరు లక్షలు నేను మీకు ఎందుకు ఇస్తాను నన్ను ఎందుకు అడుగుతుంది నేను మీరు అడిగే మీకు అవసరం ఏమి నన్ను ఎందుకు అడుగుతా నేను కూడా మీరు కొన్నట్టు నేను కూడా ఫ్లాట్ కొన్నాను కదా నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నా అంటున్నాను నన్ను నాకు వచ్చి ఎందుకు ఆపుతున్నారు సెక్రటరీ గారు ఏమన్నారు దానికి పర్మిషన్ సెక్రటరీ గారు కూడా మీ కాలనీ వాసులు వచ్చేసి ఆపుతురు మీరు వాళ్ళతో మాట్లాడుకోరు సెక్రటరీ మీ కాలనీ వాసులు వచ్చి ఆపుతున్నారు మీరు వాళ్ళతో మాట్లాడుకోండి వాళ్ళు ఇక్కడ రాకుండా అక్కడ వచ్చి నాది నేను బేస్మెంట్ కట్టిన దాన్ని ఫుల్గా కొట్టారు దీనిగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చాను కంప్లైంట్ కూడా ఇస్తాను కాంప్లై కూడా ఇచ్చాను వీళ్ళ మీద అందరి మీద ఎవరెవరు ఆపారు అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా కాంప్లెంట్తో సహా ఇచ్చారు వీళ్ళప్పుడు ఒకటే ఇప్పుడు మా మధ్యవర్తులు ఎవరు ఐదు లక్షలు ఆరు లక్షలు ఎవరు భయపెట్టి ఏం చేస్తారు ఆరు లక్షలు ఎందుకు ఇస్తామని మరి వాళ్ళపైన పోలీస్ కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను కాపీ కూడా ఉంది కాపీ ఇస్తాను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అది కూడా నేను పోలీసు కూడా కంప్లైంట్ కూడా రికార్డ్ ఇచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ బుక్ చేపిస్తాను చేస్తున్నా వాళ్ళకున్న న్యాయం అందరికీ ఒక్కటే న్యాయం ఉండాలి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఒక్కొక్కరికి సీను సీను అనే స్టాండర్డ్కి అతని బిల్డింగ్ నాలుగు వందల గజాలు లక్ష డెబ్బై వేలు హాస్టల్కి ఇచ్చింది కదా హాస్టల్కి అది కూడా బై దొంగ పర్మిషన్ అతంది పర్మిషన్ కరెక్ట్ కాదు ఫేక్ పర్మిషన్ ఆ రోజు లక్ష్మణ్ గౌడ్ దగ్గర తీసుకుపోయి లక్ష్మణ్ నన్ను పక్క కోసం పెట్టి దొంగ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారు సీను ఎంత రెడ్డి కూడా ఎలాంటి పర్మిషన్ లేవు ఇప్పుడు మీ మీ మెయిన్ వాదన ఈ ప్లాట్ పర్మిషన్ కావాలన్నా పర్మిషన్ కావాలి ఇవన్నీ ప్లాట్లు ఎట్లా ఇచ్చిన మీకు అన్ని ప్లాట్లకి నువ్వు పర్మిషన్ లేదు నేను లీగల్గా నేను కట్టుకొని నేను కట్టుకుంటే కూడా నా మీద ఎందుకు ఈ దౌర్జన్యం మీరు అన్ని మీ అన్ని ఫేక్ పర్మి పర్మిషన్ మీకు కరెక్ట్ లేవు మీకు ఇలా గ్రామ పంచాయతీ రికార్డ్ ఇచ్చింది కదా మీకు ఎంత పర్మిషన్ ఏముంది రికార్డ్ ఇచ్చిచ్చింది కదా ఇక్కడ మీ ప్లాట్ల మీద ఎలాంటి ఇక్కడ లేవు మీరు ఇంటి రసీదు కట్టచ్చు కానీ మీకు పర్మిషన్ లేదు ఇక్కడ ఏవైతే మీరు చెప్పిన పద్నాలుగు ప్లాట్లు దేనికి పర్మిషన్ లేదు ఇదంతా ఫేక్ ఇది నన్ను నన్ను వచ్చి ఆప్షన్ కదా మీకు కరెక్ట్ లేదు ఇప్పుడు నన్ను ఎందుకు రైట్ నేను పెట్టినా ప్లాట్కి వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో నేను ఆ మనేషన్ గుడికి గుడి కోసం కూడా డెబ్బై గజాల స్థలం నేను వాళ్ళ గుడి కోసం నేను కేటాయించాను గుడి కోసం కావాలని చెప్పేసి ఆ రోజు కూడా ఇచ్చాను ఏంటంటే కానీ నేను కానీ ఉపాధ్యక్షుడు కానీ ఉపాధ్యక్షుడు నేను ఆ రోజు కూడా స్థలం కోసం కూడా ఇచ్చేస్తాను